Hi friends, welcome to our channel. The great businessman Rajendra Prasad అయితే చక్కగా ఇంట్లో కూర్చొని అందరికీ వంట చేస్తూ సాంబార్ గుమగుమలతో ఆనందంగా ఉంటారు కదా. అదే సమయంలో తిన్నగా ఇంటికొస్తాడు అక్షయ్. ఏంటి ఈ టైంలో వచ్చావు? నీలాగా అద్దం పద్దం చేసుకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు నేనే కాదు, ఈ ఇంట్లో ఎవ్వరు కూడా లేరురా. భోజనం టైంకి వచ్చావు కదా, భోజనం చేసి వెళ్ళు. ఆ తర్వాత స్కూల్ నుంచి నీ కూతురు కూడా వస్తుంది. నీ కూతుర్ని నీ నుంచి దూరం కూడా చెయ్యం. ఎంతసేపు కావాలో అంతసేపు కూతురుతో ఆడుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే ఇంటికి వచ్చిన అక్షయ్ని అంటూ ఉండంగా, చూడండి నాన్న, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది భోజనం తినటానికి కాదు. మీరు ఉన్నప్పుడు 150 కోట్ల పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది. దాని మీద మీరు సైన్ కూడా చేశారు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ మొత్తం కూడా మనకే వచ్చేసింది. అంతేకాదు, ఇక మీరు ఒక్క సైన్ చేస్తే ప్రాజెక్ట్ వర్క్స్ని స్టార్ట్ చేసుకోవాలి. ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి అని చెప్పటంతో, ఏంట్రా సైన్ చేయాలా సైను అని చెప్పేసి డాక్యుమెంట్స్ని అక్షయ్ మొహం మీదే ఇసిరి కొట్టేస్తాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఏరా, నీకు కన్న తండ్రి అంటే కేవలం బిజినెస్గా మాత్రమే, బంధాలు బంధుత్వాలు ఇవన్నీ నీకు అవసరం లేదు. చూడు, 150 కోట్ల ప్రాజెక్టు పోతే ఏంటి, 2000 రూపాయల ప్రాజెక్టు పోతే నాకేంటి, ఇవన్నీ నాకు అవసరం లేదు. ఏం చేసుకుంటావో చేసుకో, ఇలాంటి సంతకాల కోసమైతే రావద్దు. నువ్వు రావద్దంతో నీ భార్యనో నీ తండ్రినో నీ చెల్లెల్నో లేకపోతే నీ కూతుర్నో చూడ్డానికి వచ్చామనుకున్నాంరా. కానీ నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టింది సంతకాల కోసమా? నీకిప్పుడు కాదురా, రేపన్న రోజు ఇక బంధాలు బంధుత్వాలు ఎక్కువ, ఈ సంతకాలు బిజినెస్లు అన్నీ దాని ముందు దిగదుడిపే అనే విషయం నీకు తెలుస్తుందిరా, తెలుస్తుంది. వెళ్ళు వెళ్ళు అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడి నుంచి అక్షయ్ అయితే ఎలా పెట్టించుకోవాలో కూడా నాకు తెలుసు అని చెప్పేసి పేపర్స్ని తీసుకుని తాను వెళ్ళిపోతాడు. మావయ్య గారు, తన మీద మీరు మరీ కొంచెం గట్టిగా మాట్లాడినట్టు ఉన్నారు. ఆయన పాపం ఎంత బాధపడి ఉంటారో అని అనగానే, చూడమ్మా, వాడి బాధ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, మరి నీ బాధ గురించి కూడా వాడి ఆలోచించాలి కదా. కట్టుబట్టలతో ఇంటి నుంచి బయటకు గెంటేసింది మీ అత్తయ్య. కానీ కన్న ఇక కట్టుకున్న భర్త భార్యను ఆ రకంగా నడి రోడ్డు మీద వదిలేయటానికైనా మెడలో తాలిబొట్టు కట్టింది. మరి నువ్వెంతలా బాధపడుతున్నావు? ఆ బాధ వాడికి అర్థం కాదా? ఇక భార్యగా నువ్వు వాడి మంచి కోరుకుంటున్నావు, మరి వాడు కూడా నీ మంచి అలానే కోరుకోవాలి కదమ్మా. ఇక మొత్తానికి వాడు కళ్ళు తెరుచుకోవాలి. తండ్రి అంటే ఏంటి, చెల్లెలంటే ఏంటి, కట్టుకున్న భార్య అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న రోజు వాడే డాక్యుమెంట్స్ని పక్కన పడేసి ఫ్యామిలీ కోసం ఆరాటపడుతూ మన కాళ్ళ దగ్గరికి వస్తాడు అని అనగానే, మావయ్య గారు, ఆయన ఎప్పుడు నా కాళ్ళ దగ్గరికి రావాలని కోరుకోలేదు. ఇక మీరు అన్నట్టుగా మనుషుల విలువ, బంధాల విలువ తెలుసుకుంటే అంతే చాలు మావయ్య గారు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. ఇక రాత్రంతా కూడా ఇక మొత్తానికి అయితే ఆలోచిస్తూనే నిద్రపోతూ ఉంటుంది అవని. అక్కడ అక్షయ్ కూడా అలానే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అవని వచ్చేసేసి పాపను స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తుంది కదా. ఇక పాపకు బాయ్ చెప్పేసి వెళ్తూ ఉండగా అదే టైంలో అక్షయ్ కూడా వస్తాడు. అమ్మా నాన్న వచ్చాడమ్మా, నాన్న దగ్గరికి వెళ్ళమంటావా అని అనగానే, మీ నాన్న ఇంత దూరం నీ కోసమే వచ్చి ఉంటారు, వెళ్ళమ్మా పర్వాలేదు అని చెప్పటంతో హాయ్ నాన్న అని చెప్పేసి అనగానే, ఆరాధ్య నీతో బోలెడు కబుర్లు చెప్పాలి, నీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, వెళ్ళి కార్లో కూర్చో అని అనగానే, అవునా నాన్న అలా అయితే ఓకే అని చెప్పేసి ఆరాధ్య కార్లో కూర్చుంటుంది. అక్షయ్ కార్ని డ్రైవ్ చేసుకొని ఇక మొత్తానికి అయితే స్కూల్ నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆరాధ్య ఆరాధ్య అని అరుస్తూ ఆవని కారు వెనకాతల పరిగెడుతూ ఉంటుంది. ఎంతసేపు అయినా కూడా అక్షయ్ కార్ అయితే ఆపడు. ఇక వెంటనే అవని, ఇదేంటిది, పాపతో కాసేపు మాట్లాడతారు అనుకుంటే ఏకంగా ఆరాధ్యను తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఈయన ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పేసేసి ఇక వెంటనే అవని వచ్చేసేసి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అవని కంగారు కన్నీరు చూసి బయటే ఉన్న రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని ఏమైందమ్మా అని అనగానే, మావయ్య గారు ఆయన స్కూల్ దగ్గరికి వచ్చారు, ఆరాధ్యతో కాసేపు మాట్లాడుతున్నారు అనుకున్నాను, కానీ ఆయన ఆరాధ్యను తీసుకొని స్పీడ్గా వెళ్ళిపోయారు మావయ్య గారు, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, అవునా అమ్మా, వాడి సంగతి ఏంటో నేను తేలుస్తాను, నువ్వేమీ బాధపడద్దు, ఆరాధ్యను మళ్ళీ ఇంటికి నేను తీసుకొని వస్తాను అని అనగానే, మావయ్య గారు నేను కూడా మీతో పాటు వస్తాను అని అనగానే, ఏం పర్వాలేదమ్మా అవని, వాడు నా కొడుకు కదా, వాడికి ఎలా బుద్ధి చెప్తానో, వాడిదంతా ఎందుకు చేస్తున్నాడో నాకు బాగా తెలుసు, నువ్వు ఆరాధ్యకు ఏదైనా స్నాక్స్ రెడీ చేసి పెట్టు, ఈ లోపల ఆరాధ్యాన్ని నేను తీసుకొని వచ్చేస్తాను కదా అని చెప్పేసేసి ఇక బయటకు వచ్చి రాజేంద్ర ప్రసాద్, ఏరా ఆరాధ్యను తీసుకొని ఎక్కడికి రా వెళ్ళిపోయావు అని అనగానే, నాకు తెలుసు నాన్న, ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ బల్బు వెలుగుతుందో నాకు బాగా తెలుసు, నిన్న సైన్ చేయమంటే సైన్ చేయలేదు కదా, ఇప్పుడు ఆరాధ్య కోసం నాకు మీరు ఫోన్ చేశారు, ఆరాధ్యను మళ్ళీ తీసుకొని వెళ్ళాలంటే సైన్ చేయక తప్పదు అని చెప్పడంతో సరే అయితే ఇక ఆరాధ్యని ఆ డాక్యుమెంట్స్ని రెండింటిని తీసుకుని రారా, నేను ఏ లొకేషన్లో ఉన్నానో నీకు చెప్తాను అని అనగానే సరే అని చెప్పేసి అప్పుడు ఆరాధ్యను తీసుకొని బయలుదేరుతూ ఉండగా పార్వతి అంటూ ఉంటుంది, ఏరా ఆరాధ్యను తీసుకొని వచ్చావు, మళ్ళీ తీసుకొని వెళ్ళిపోతున్నావేంటి అని అనగానే, తను పూర్తిగా ఉండడానికి తీసుకొని రాలేదమ్మా, ఏదో కాసేపు ఆడుకుందామని తీసుకొని వచ్చాను అని చెప్పేసి అనగానే, ఏంటో కన్న కూతురుతో కూడా కొసేపే టైం స్పెండ్ చేయవలసిన దుస్థితి నీకు ఆ అవని మూలనే పట్టిందిరా అని చెప్పేసేసి పార్వతి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది అవనిని. అయితే ఇక ఇదిలా ఉండగా ఆరాధ్యను తీసుకొని మొత్తానికి అయితే లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా మాటలన్నీ వింటే ఆరాధ్య బాధపడుతుంది అని చెప్పేసి, అమ్మ ఆరాధ్య నువ్వు కార్లోనే ఉండు అని చెప్పేసి లాక్స్ వేసేసి మొత్తానికి అక్షయ్ అయితే బయటకు దిగుతాడు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్, ఇక కారులో నుంచి నా మనవరాలు చూస్తుంది కాబట్టి నీ చంప పగల కొట్టలేదురా, లేకపోతే ఈ పాటికి నా 5 వేళ్ళు కూడా నీ చంప మీద పడి ఉండేవి అని అనగానే, నాన్న నేను ముందే చెప్పాను సైన్ చేస్తానంటేనే ఆరాధ్యను తీసుకుని వస్తానని చెప్పి అని అనగానే, సరే అయితే ఇక ఇప్పుడు నువ్వేం చేసావురా, అవనిని ఇక ఆరాధ్యను తీసుకుని వెళ్ళిపోయిందని పోలీస్ కంప్లైంట్ పెట్టించేసి ఆరాధ్యను వచ్చేసేసి ఇక కిడ్నాప్ చేసిందని కన్న తల్లిని అరెస్ట్ చేయమని చెప్పి అన్నావు కదా, మరి ఈరోజు కన్న తండ్రికి నువ్వు ప్రాజెక్ట్ ఫైల్ మీద సంతకం పెట్టకపోతే నా మనవరాల్ని కిడ్నాప్ చేసావు, మరి ఇప్పుడు నిన్ను నేను పోలీసులకు పిలిపించి నిన్ను అరెస్టు చేపిస్తే ఏం చేస్తావు అని చెప్పేసి అనగానే, నాన్న అని అంటూ ఉండగా, నాకు తెలుసురా నీ సంగతి నాకు బాగా తెలుసు, కాబట్టి ఇటువంటివేమీ చెయ్యొద్దు అని బయలుదేరినప్పుడు నా కోడలు మరీ మరీ చెప్పింది, అందుకోసమే, లేకపోతే నీలాంటి నిర్ణయాలు యువతల వాళ్ళు కూడా తీసుకుంటే ఈ రోజు నీ పరిస్థితి జైలు పాలు అయ్యుండేవాడివి, గుర్తు పెట్టుకోరా అక్షయ్. అయినా ఒకటి గుర్తు పెట్టుకో, నీ కన్న తండ్రి చాలా తెలివైనవాడు అని నువ్వు మొన్నటిదాకా ఫీల్ అవుతూనే వచ్చావు. ఇంకా the great business మ్యాన్గా ఎలా డెవలప్మెంట్ అయ్యామో కూడా నీకు బాగా తెలుసు. కానీ ఈ తండ్రిని ఈ ఒక్క విషయంలోనే నువ్వు అర్థం చేసుకోవటం లేదు. కానీ ఒక్కసారి ఆలోచించుకో, చాలా తెలివైన నా తండ్రి అవనీని మాత్రమే ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు, కన్న కొడుకును కూడా ఎందుకు పక్కన పెట్టాడు, అవనీలో అంత గొప్పతనం ఏముంది అన్నది ఒక్కసారి నువ్వు ఆలోచించావి అనుకో, ఇక నీ భార్య గొప్పతనం, నీ తండ్రి యొక్క మంచితనం ఏ ఒక్కరూ నీ దగ్గరికి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదురా. మనలో గర్వం పెరిగిపోతే ఎదుటి వాళ్ళలో మానవత్వం అనేది చూడలేము. అదే వాళ్ళ మీద కోపాన్ని, ద్వేషాన్ని అంతా పక్కన పెట్టేసి జస్ట్ ఒక నార్మల్ మనుషుల్లాగా ట్రీట్ చేసావి అనుకో, నీ ఆలోచన విధానం మెరుగుపడుతుంది. అసలు నిజమేంటి అబద్ధమేంటి అన్నది కూడా తెలుసుకోగలుగుతావు. కానీ ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను, ఎందుకంటే అక్కడ అవనీకి ఆరాధ్యను తీసుకుని వస్తానని మాట ఇచ్చాను. నీకు భయపడి నేను సంతకం చేయటం లేదు. ఇది ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కాబట్టి సైన్ చేసిన రాజేంద్ర ప్రసాద్ ముందు ఎలా సైన్ చేశారని నన్ను ప్రశ్నిస్తారేమోనని ఇప్పుడు సైన్ చేస్తున్నాను. ఇంకోసారి బిజినెస్కి ఆరాధ్యని కానీ ముడిపెడితే మాత్రం ఇక నిన్ను జైలుకు పంపిస్తాను గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాదే ఇక నీ దారిలోనే వెళ్తాను, నువ్వెలా అయితే పోలీసులను పిలిపించావో కిడ్నాప్ కేసని అలా పిలిపించుకోకుండా జాగ్రత్త పడరా అక్షయ్ అని వార్నింగ్ ఇచ్చేసేసి వెళ్ళిపోతాడు రాజేంద్ర ప్రసాద్ అయితే ఆరాధ్యను తీసుకొని. ఇక కారులో ఉన్న ఆరాధ్యను ఇక రాజేంద్ర ప్రసాద్ అమ్మ ఆరాధ్య అమ్మ దగ్గరికి వెళ్దాం పదమ్మ అని చెప్పేసేసి ఆరాధ్యను తీసుకొని వెళ్ళిపోతాడు. తన తండ్రి తన కూతుర్ని అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా అక్షయ్ మనసు చాలా బాధపడుతుంది. నాన్న చెప్పిన మాటలన్నీ నిజమే, కాకపోతే అవనిలోనే తప్పుంది. అవని మంచితనంతో వీళ్ళందరినీ కూడా ఈ రకంగా చేసుకుంటుంది. ఈ రోజు నా తండ్రి నా కూతురు అవని వైపే వెళ్తున్నారు. నిజంగానే అవని మంచితనం చేస్తుందా? అవనిలో అంత గొప్పతనం ఉందా? అవనిలో అంత మంచితనం ఉంటుందా? ఏమో నాకైతే నమ్మబుద్ధి కావటం లేదు అని చెప్పేసి అక్షయ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఇంటికైతే బయలుదేరుతూ ఉంటాడు. అలా బయలుదేరుతున్న సమయంలో కారు ట్రబుల్ ఇస్తుంది. ఛ, ఇప్పుడే కారు ట్రబుల్ ఇవ్వాలా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా ఇక మెకానిక్ని ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పేసి అక్షయ్ మొబైల్ని అయితే తీస్తాడు. ఒక్కసారిగా మొబైల్ తీస్తూ ఉండగా పల్లవి కారు అయితే కనిపిస్తుంది. ఓ పల్లవి కారేగా ఇటు నుంచి వస్తుంది. ఈ రోజుకి పల్లవి కారులో వెళ్ళిపోయి మెకానిక్ని ఈ కారు రేపు ఇంటికి తీసుకొచ్చి ఇమ్మని చెప్పాలి అని అనుకుంటూ ఉండగా ఇక పల్లవి అక్షయ్ని చూసుకోదు. అదే సమయంలో ఇక తన తండ్రి ఆల్రెడీ చక్రధర్ వచ్చేసేసి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక పల్లవి హాయ్ డాడ్ అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉండగా అవన్నీ వింటూ ఉంటాడు అక్షయ్. ఏంటి బేబీ ఈ టైంలో ఇంత అర్జెంటుగా నన్ను రమ్మని కాల్ చేశావు అని అనగానే, ఏమీ లేదు డాడ్, అసలు యాక్చువల్గా ఏం జరిగింది అంటే మొత్తానికి నేను ఆ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టానో అవన్నీ ఇంత త్వరగా జరిగిపోతాయి అనుకోలేదు. ఆటోమేటిక్గా నేను తప్పు చేసి తప్పుని అవని అక్క మీద నిందను వేసేసి అవని అక్కను ఇంటి నుంచి గెంటేశాము. ఇక ప్రణతి పెళ్లి విషయంలో కూడా నీకు తెలిసిందే కదా, కావాలని ఇదంతా చేసి తర్వాత మోసం చేసిన ప్రశాంత్ని రంగంలోకి దించి అవని చేయమన్నట్టు నటించాం. ఇక అవని మీద ఏ కోసన ఇంట్లో వాళ్లకు మంచి అన్న గుర్తింపే లేదు డాడ్. ఇక మొత్తానికి అక్షయ్ బావగారైతే ఎలా తయారవుతున్నారంటే ఇక భార్యని కుటుంబాన్ని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఒక బిజినెస్ రంగంలోకి ఆలోచిస్తున్నారు. రానున్న రోజుల్లో అలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ తాగుడికి అలవాటు పడిపోయి ఇక మొత్తానికి అయితే గెడ్డాలు మీసాలు పెంచుకుంటూ దేనికి పనికి రాకోకుండా తయారవబోతున్నారు అని అనగానే, ఏంటి బేబీ అక్షయ్ని మరీ అంత చీపుగా తీసేస్తున్నావు అని అనగానే, ఇప్పటికీ ఆయన అలానే కనిపిస్తున్నారు డాడ్ అని చెప్పేసి అంటూ ఉండగా, అయితే ఇంకేం చేయబోతున్నావు నువ్వు అని అనగానే, ఇంకేముంది డాడ్, ఇక శ్రియా వాళ్ళ విషయంలో ఇంట్లో పరిస్థితులన్నీ చూసి ఇక శ్రీకరి శ్రీయాని ఇంటి నుంచి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఆ రకంగా నేను చేస్తాను కదా. ఇక ఇంట్లో ఉన్న ముసలావిడ నేనేమి చేయకపోతే ఆవిడంతలో ఆవిడే మటాష్ అంటుంది. ఇక ఉన్నది మా అత్తయ్య. ఇక మా అత్తయ్యని ఒకసారి పైనుంచి కిందకు తోసేసి నేనే అవని అక్క మీద నిందలు వేసేసాను. కానీ ఈసారి నిజంగానే పైనుంచి తోసేస్తే మా అత్తయ్య ప్రాణాలతో కూడా ఉండరు. ఇక ఎటువంటి గోలా ఉండదు. ఇక మిగిలింది నేను కమలే. ఎలాగో తెలివి తక్కువ భర్త కాబట్టి ఈ లోపల నా కడుపులో బిడ్డ కూడా పెరిగి పెద్దదవుతుంది, బయటకి వచ్చేస్తుంది. తను బయటకి వచ్చేసరికి ఆస్తి అంతా కూడా కమల పేరు మీద ఆటోమేటిక్గా పుట్టిన బిడ్డ మీదకు వితిన్ సెకండ్స్లో ఆస్తి మొత్తాన్ని కూడా మార్చేస్తాను. ఇక నేను అనుకున్నట్టుగానే ఆ ఇంటిని మూడు ముక్కలు చేస్తాను డాడ్. బిజినెస్లు అన్నీ కూడా పడిపోతాయి. ఆ తర్వాత the great business man Rajendra Prasad కొడుకు అక్షయ్ ఇవన్నీ జరగవు. కేవలం జనాలు అందరూ చెప్పుకునేది the great business man ఇక చక్రధర్, చక్రధర్ కూతురు పల్లవి, పల్లవికి పుట్టబోయే బిడ్డ మాత్రమే డాడ్ అని చెప్పేసి అనగానే సూపర్ బేబీ సూపర్, ఇంతకాలానికి ఆ రాజేంద్ర ప్రసాద్కి మంచి దెబ్బే కొట్టా. ఎంత కాకపోతే ఇక ఏసీలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ వెళ్ళి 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 ఆ చిన్న ఇంట్లో ఉంటున్నాడంటే అక్కడే సగం సక్సెస్ అయినట్టు బేబీ అని అనగానే అవును డాడ్, ఇవన్నీ కూడా ఇంత త్వరగా జరుగుతాయి అనుకోలేదు, మిగతావి కూడా అలానే జరుగుతాయి డాడ్, గుడ్ నైట్ అని చెప్పేసి అనగానే గుడ్ నైట్ బేబీ జాగ్రత్త అని చెప్పేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక పల్లవి నిజస్వరూపం తెలుసుకొని అవని మంచితనం తెలుసుకున్న అక్షయ్ ఇక కన్నీళ్లు పెట్టుకొని అవనిని అనాథ అన్న మాటలు, అవనిని ఆస్తి కోసం చేశావని చెప్పేసి అనటం, అవనిని ఇంటి నుంచి గెంటేసినప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడిందో అవన్నీ తలుచుకొని తలుచుకొని తను ఒక అన్ఫిట్ భర్త, ఒక భర్తగా నేను న్యాయం చేయలేకపోయానని చెప్పేసేసి ఎంతగానో పశ్చాత్తాపపడతాడు, ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇక తిన్నగా అయితే మన అవని ఉన్న ఇంటి దగ్గరకైతే వెళ్తాడు. అమ్మ అవని అని అనగానే అవని అయితే వస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అవనిని హాక్ చేసుకొని సారీ అవని, సారీ, నన్ను క్షమించు అని అంటూ ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏవండి మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. నీ మంచితనం, నీ గొప్పతనం నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి అంటూ ఉంటాడు అక్షయ్.
ఇక వెంటనే అక్షయ్ అవని అలా మాట్లాడుకుంటూ ఉండంగా, బావగారు ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని దయాకర్ అనంగానే, చెప్పండి బావగారు అని అంటూ ఉండంగా, అక్షయ్ ఏదో నిజం తెలుసుకున్నారు, మన అవనీని క్షమించమని అడుగుతున్నారు. భార్యాభర్తల విషయంలో ఏ ఒక్కరూ కూడా జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది అని నాకు అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరినే మాట్లాడుకోమని చెప్దాం అని అనగానే, అవును కరెక్ట్ చెప్పారు, ఇప్పుడు నా కొడుకు కళ్ళు తెరుచుకున్నాడు కాబట్టి తప్పో ఒప్పో వాళ్ళు మనసుకి ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకొనిద్దాం అని చెప్పేసి వీళ్ళందరూ లోపలికి వస్తే అక్షయ్ అవనిని తీసుకొని ఇక గుమ్మం బయటకైతే వస్తాడు. గుమ్మం బయటికి వచ్చేసేసి అవనితోటి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి ఇక అవనితోటి మొత్తానికి అయితే తను చేసిన తప్పులన్నీ క్షమించమని అడుగుతాడు. పల్లవి నిజస్వరూపం తెలుసుకున్నానని చెప్పటంతో, ఈ నిజం ఎవరికీ చెప్పొద్దండి, మావయ్య గారికి హార్ట్ అటాక్, అత్తయ్య గారు చిన్న కొడుకు మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు, ఈ నిజం ఎవరికీ చెప్పనని నాకు మాట ఇవ్వండి, ఈ పల్లవి ఇదంతా చేస్తున్నట్టు నాకెప్పటి నుంచో తెలుసండి, కాకపోతే పల్లవి ఇప్పుడు ఒట్టి మనిషి కూడా కాదు, పల్లవిని మాటలతో మార్చుకోవాలి తప్ప పల్లవిని ఇంటి నుంచి గెంటేస్తే ఇక అత్తయ్య గారు బాధపడతారు, కమల్ లైఫ్ పాడైపోతుందని. అంతేకాదండి, తను ఇప్పుడు కడుపుతో ఉన్న అమ్మాయి, తను బయటకి వెళ్ళిన తర్వాత తన తండ్రితో కలిసి ఏదైనా చెయ్యొచ్చు, అవన్నీ మనకు తెలీదు. అదే పల్లవి ఇంట్లో ఉంటే తను ఏం చేస్తుందో అన్నది తెలుసుకొని మనం తనని అదుపులో పెట్టుకోవచ్చండి అని చెప్పేసేసి అవని అయితే అక్షయ్కి నచ్చ చెప్తూ ఉంటుంది. ఈ రకంగా ఇక అక్షయ్ వచ్చేసేసి అవనిని, తన తండ్రిని, తన చెల్లెల్ని తీసుకొని ఇంటికైతే వెళ్ళాలని డిసైడ్ అయిపోతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel the great.